శ్రీ రమణ భాషణములు. భక్తుడు: మనస్సు హృదయంలోనికి మునిగేదెలా? మహర్షి: మనస్సు తాను ప్రపంచంగా విస్తరిల్లినట్లు కనపడుతుంది. విభిన్నత పోయినప్పుడు అది అంతస్సారంగా నిలిచి ఉంటుంది. అదే హృదయం. హృదయంలోనికి మునగడం అంటే విక్షేపం లేకుండటం. హృదయమే ఏకైక సత్యం. మనస్సు తాత్కాలిక స్థితి. హృదయంలో మునుగుట అంటే తాను తానుగా ఉండటం. దేహాత్మ బుద్ధి కారణంగా వ్యక్తి ప్రపంచం తనకు వేరనుకుంటాడు. ఈ తప్పు ఎందుకొస్తుందంటే ఆ వ్యక్తి తన సహజ స్థితి నుండి తప్పి తన శాంతిని తప్పాడు గనక. అతనికొక్కటే సలహా, అసత్య భావనలను వదిలి వచ్చిన దారినే వెనుకకు మూలంనకు వెళ్ళు, ఆత్మగా స్థిరపడు. ఆ స్థితిలో భేదాలు లేవు, సందేహాలు రావు. అన్ని శాస్త్రాల ప్రయోజనము మనుష్యుని వెనుతిరిగి మూలస్థానాన్ని చేరుకోవడమే. అతడు కొత్తగా ఆర్జించవలసిందేమీ లేదు. తన అసత్య భావనలను, తెచ్చిపెట్టుకున్న వ్యర్థ ఆచారాలను వదలడమొక్కటే వానికి కర్తవ్యం. అది మాని ఏవో కొత్తవి విచిత్రమైనవి చిక్కించుకోవాలని ప్రయత్నం. తనకు సుఖమిచ్చేవన్నీ ఎక్కడో బయట ఉన్నట్లు. అసలు పొరపాటే అది. ఆత్మలో స్థిరపడితే అదే ఆనందం. నిశ్చలంగా ఉండటం ఆనందం కాదని బహుశా వాని భావనేమో. అది అజ్ఞానం. అభ్యసించవలసింది ఒక్కటే, ఈ ప్రశ్నలెవరికో కనుక్కోవటం. భక్తుడు: కామక్రోధాలను అణిచేదెలా? మహర్షి: ఎవరివి ఆవేశాలు ఆకాంక్షలో కనుక్కో. నీవు ఆత్మగా నుంటే నీకు భిన్నంగా మరేమీ గోచరింప వీలు లేదు. అప్పుడు అణచవలసినవేవీ ఉండవు. భక్తుడు: మనం ప్రేమించిన వారెవరైనా మరణిస్తే దుఃఖం కలుగుతుంది. దాన్ని నివారించడానికి మార్గమేమిటి? అందర్నీ సమంగా ప్రేమించటమా? అసలెవ్వర్నీ ప్రేమించకనైనా ఉండటమా? ఏది ఉపాయం? మహర్షి: ఒకరు చనిపోతే దుఃఖం ఆ బ్రతికి ఉన్నవానికి కలుగుతుంది. దుఃఖం పోగొట్టుకునే మార్గం బ్రతకకుండా ఉండటమే. దుఃఖి ఎవడో వానిని నాశనం చెయ్యి. అప్పుడిక బాధపడే వాడుండడు. అహంకారం చావాలి, అదొక్కటే మార్గం. నీవు అడిగిన రెండు పద్ధతులు ఒకే రకమైనవి. అందరూ ఒకే ఆత్మ అయినప్పుడు ఎవరిని ప్రేమించడం, ఎవరిని ద్వేషించడం?